మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజా వైద్యంతో మంచి పేరు వస్తుందనే భయంతో చంద్రబాబు నాయుడు 17 ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరించేందుకు కుట్రలు చేస్తున్నారని భీమిలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పద్మనాభం మండల పరిధిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి నిర్వహించారు.
సుమారుగా 500 కోట్ల రూపాయలు నేను సిఆర్డీ బిల్డింగ్. నువ్వు ఒక మెడికల్ కళాశాల వస్తుంది, రోజుకి కొన్ని వందల వేల మంది బాగుపడుతుంది అంటే 2,35,000 కోట్లు నువ్వు అప్పు చేసావు. 5,000 కోట్లు దీంట్లో ఏమాత్రం 5,000 కోట్లు, 5,000 కోట్లు ఒక సంవత్సరం, 5,000 కోట్లు ఒకే రోజు అక్కర్లే, సంవత్సరానికి 1000 కోట్లు చాలు. ఎందుకంటే ఒకే రోజు అన్ని తయారైపోతుంది. 5,000 కోట్లు సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెడితే ఈ చేసిన అప్పులో. కానీ దాని గురించి కార్యక్రమం చేయడానికి ఆయన చేతులు రావట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం వేరు. వాళ్ళు ఎంతసేపు హైటెక్, నేను ఎవరో చెప్తున్నా, వాళ్ళు చంద్రబాబు నాయుడు వెళ్ళిపోతున్నారు, ఏదో గూగుల్ గీగుల్ అంటున్నారు. ఆ గూగుల్ ఏందో, ఆ కథ ఏందో, అది రావడం ఏందో, ఆ పోవడం ఏందో, అది ఏదో తెలియదు. కానీ పేపర్లో మాత్రం రేపు చేస్తారు, లక్షల ఉద్యోగాలు వస్తే వేలు ఉద్యోగాలు. నేను తెల్లవారులు ఇంటి దగ్గర కూర్చొని పెద్ద కూడా రావడం అనే కంపెనీకి చెప్పి, అనే కంపెనీకి చెప్పి అంటే ఎన్ని ఎలా ఉంటాయంటే వాళ్ళు ఎంతసేపు మీడియా మేనేజ్మెంట్, క్షేత్రస్థాయిలో దీన్ని పనిచేయాలా, క్షేత్రస్థాయిలో మనం ప్రజల కోసం ఆలోచన చేయాలా అని ఆలోచన చేయకుండా చేసిన పనులు నాకన్నా ముందు చాలా బాగా చెప్పారు మేషారు కానీ, మన ఆదిబాబు గారు కానీ, ఈశ్వరరావు గారు మాట్లాడినా, బంగారప్ప మాట్లాడినా, మా ఎంపీపీ గారు, మా మాట్లాడి చాలా క్లియర్గా మనందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు. ఎందుకంటే గ్రామ స్థాయిలో మనం ఉంటాం కాబట్టి మనం ఎలా ప్రజలకు చెప్పాలి, వాళ్ళు చెప్పడంలో మార్గం ఏంటంటే నేను చెప్పిన వాళ్ళు చెప్పినా మీరందరూ కూడా కింద గ్రామ స్థాయిలోకి వెళ్ళి మన ప్రజల దగ్గరికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇవాళ 5,000 కోట్ల రూపాయల కోసం కోటి సంతకాలు చేసిన పరిస్థితి రాష్ట్రంలో మనకు ఏర్పడిందంటే ఏ రకమైన ఆలోచన చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు అనేవి ఒకసారి ఆలోచించాలి. సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెడితే చాలు ఈ మెడికల్ కళాశాల పూర్తవుతే ఎంతమంది వైద్యం వస్తుంది. మీకు ఇందాడే చెప్పాను, కురపాంలో పచ్చకామర్లు వస్తే వాళ్ళు తగ్గించడానికి 200 కిలోమీటర్లు కేజీ తీసుకెళ్లారు తప్ప ఈ మధ్యలో ఎక్కడ వైద్యం లేదు. ఉంటే కేజీ దగ్గరికి ఎందుకు వెళ్ళాలా అంటే ఎవరికి కూడా.